ఇవాళ మా గురు పరంపర నుండి ఈ ప్రపంచం కోసం అత్యంత నిగూఢమైనటువంటి మరియు రహస్యమైనటువంటి దివ్య మూలికాబద్ధం కావించబడి మరియు శక్తిని యంత్రబద్ధం కావించి ఒకానొక మహా మహిమాన్వితమైనటువంటి ఒక సిద్ధ ఆసనాన్ని సాధకలోకానికి మరియు సామాన్య ప్రజానీకానికి అందిస్తున్నాము. ఈ ఆసనాన్ని అందరూ వాడుకోవచ్చు. ఎవరైనా ఈ ఆసనాన్ని పూజా మందిరంలో కూడా పెట్టుకొని ఇంట్లోని సర్వబాధల్ని హరింప చేసుకోవచ్చు. ఎవరి వెంట ఇంట ఈ ఆసనం ఉంటుందో అటువంటి వారికి కొదవ అనేది ఉండదని గుర్తుంచుకోండి. ఈ ఆసనం సకలార్థ చింతామణి స్వరూపంగా ఈ ఆసనం ఉన్న మానవుని ఇంట ఇంటిని కల్పతరువుగా మారుస్తుందనడంలో సందేహం లేదు. అంతటి ఔన్నత్యం కలిగినటువంటి ఆసనమే శంభాసనం. మంత్ర సాధకులకు మంత్రసిద్ధిని ప్రసాదిస్తుంది. అంతుపట్టని రోగములతో సతమతమయ్యే వారికి సర్వరోగ నివారణి సంజీవినిలా పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. యోగ సాధకులకు మూలాధారమందున్నటువంటి కుండలిని నిద్రలేపట్లో బహు సహాయకారి ఈ ఆసనం అని తెలుసుకోండి. ఈ ఆసనం ఎవరి ఇంట అయితే ఉంటుందో ఆ ఇంటిలో సమస్త దోషములన్నింటినీ కూకట వేళ్లతో సహా నశింపచేస్తుందనడంలో కించిత్ కూడా సందేహం లేదని తెలుసుకోండి. కార్య సాధకుల కోసం కార్యసిద్ధిని చేస్తుంది, కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది. ఈ ఆసనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎంతటి మహోగ్ర తాంత్రిక ప్రయోగమైనా వెనక్కి తిరిగి రావాల్సిందే అని గుర్తుపెట్టుకోండి. ప్రత్యంగిరా కృత్యను సైతం అడ్డుకోగలిగినటువంటి గొప్ప ఆసనమే సాధకుడికి శ్రీరామ రక్ష, మానవులకి సర్వ ఈతి బాధల నుండి రక్షించే ఆసనం. ఎంతటి ఘోర ప్రయోగమైనా ఈ ఆసనం ఇంటనుంటే చాలు, ఆ ప్రయోగాన్ని నీ ఇంటి దరిదాపులు రాకుండా చేసే బహు చైతన్య స్వరూపమే ఈ ఆసనం అని గుర్తుపెట్టుకోండి సాధకులరా. ఈ ఆసనం గురించి ఎంత చెప్పినా తక్కువే కనుక ఈ ఆసనం మనిషికి ఉన్నటువంటి సర్వ బాధల్ని రూపమాపగలదని తెలుసుకోండి. సర్వగ్రహ బాధల నుండి, సర్వ ఈతి బాధల నుండి, సర్వ శత్రు బాధల నుండి, సర్వ ప్రయోగ బాధల నుండి మిమ్మల్ని మీరు ఈ ఆసనంతో, ఈ ఆసనం ద్వారా మీకు మీరుగా స్వీయ రక్షణ పొందవచ్చని తెలుసుకోండి. అందుకోసమే మా పరంపరలోని అత్యంత నిగూఢమైన దాన్ని ఈ ప్రపంచానికి తయారు చేసి ఇస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.